pawan kalyan సతీమణి అన్నా లెజినోవా ఇటీవల తిరుమల శ్రీవారి దర్శించుకొని తన కుమారుడు మార్క్ శంకర్ పేరిట రూపాయలు 17 లక్షల విరాళాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి అందించారు. ఈ విరాళం మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి అందజేయబడింది. ఇది ఒక మధ్యాహ్న భోజనానికి అయ్యే ఖర్చు. అన్నా లెజినోవా తిరుమలలో ప్రత్యేక పూజలు నిర్వహించి తలనీలాలు సమర్పించి మొక్కు తీర్చుకున్నారు. ఆమె శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొని భక్తులకు స్వయంగా ప్రదాన్ని వడ్డించి భక్తులతో కలిసి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఆమె తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు డిక్లరేషన్ ఇచ్చారు. ఇది అన్యమతస్థుల తిరుమల వెంకన్న దర్శనానికి వస్తే శ్రీవారిపై నమ్మకం ఉందంటూ ఇవ్వాల్సిన ప్రకటన. ఈ కార్యక్రమం pawan kalyan కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదం సురక్షితంగా బయటపడిన తర్వాత జరిగింది. ఈ ఘటనలో మార్క్ శంకర్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు మరియు ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నాడు.